సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగన్వాడీలకు నజరానా అయితే ప్రకటించిందనమాట. అంగన్వాడీలకు ఏపీ ప్రభుత్వం నజరానా. ఇకపై అరవై రెండేళ్ల వయసులోనే పదవి విరమణ, గ్రాడ్యుటీగా లక్ష అందజేత. వర్కర్లకు సైతం నలభై వేల గ్రాడ్యుటీ, లక్ష ఇరవై వేల మందికి బెనిఫిట్. ముఖ్యంగా anganwadi వర్కర్లు, హెల్పర్లకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వారి రిటైర్మెంట్ వయస్సును అరవై రెండేళ్ల సంవత్సరాలకైతే పెంచుతూ జీవో జారీ చేసింది. అలాగే రిటైర్మెంట్ తర్వాత గ్రాడ్యుటీని కూడా పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఈరోజు జీవో నెంబర్ ఎయిట్ని మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి సూర్యకుమారి గారు జారీ చేశారు. ఈ జీవో ప్రకారం anganwadi హెల్పర్లకు ఒక లక్ష రూపాయలు, వర్కర్లకు నలభై వేలు గ్రాట్యుటీ చెల్లించాలని నిర్ణయించింది. సర్కారు తాజా నిర్ణయంతో రాష్ట్రంలో ఒక లక్ష ఇరవై వేల మందికి లబ్ధి చేకూరనుంది. ప్రభుత్వ నిర్ణయంతో anganwadi వర్కర్లు, హెల్పర్లకు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు అన్నమాట వీరందరూ. సో ఈ విధంగా జీవో ఎనిమిది అయితే anganwadi వర్కర్లు, కార్మికులు, టీచర్లకు సంబంధించి ఒక వరం అని చెప్పుకోవచ్చు. జీవో అయితే రిలీజ్ అయితే అయ్యిందనమాట. సో అధికారికంగా ఇక్కడి నుంచి అయితే అమలు కాబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.